హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం మకురుతనానికి మందు అనే చందమామ కథని చెప్పుకుందాం. అరేబియా దేశంలో ఒక భూస్వామి ఉండేవాడు. ఆయనకు పశుపక్షాదుల భాషలన్నీ తెలుసు. ఆయన వద్ద ఒక గుర్రము, ఒక ఎద్దు ఉండేవి. ఒకనాడు ఎద్దు గుర్రం ఉండే కొట్టంలోకి తొంగి చూసింది. అది చాలా పరిశుభ్రంగా ఉన్నది. ఎద్దు గుర్రంతో, తమ్ముడు, జన్మ అంటే నీదే జన్మ. నీకు పని తక్కువ, సుఖమైన భోజనం. నాదంటావా గొడ్డు చాకిరీ, పొలంలో రొచ్చులో పని చెయ్యాలి, చెత్త తిండి తినాలి అన్నది. ఆ మాట విని గుర్రం, అన్నా, నేను చెప్పినట్టు చేస్తే నువ్వు సుఖపడిపోతావు. నిన్ను పొలం దున్నటానికి తీసుకుపోతే కింద పడిపోయి లేవకు. నాలుగు కొట్టినా సరే అలాగే పడి ఉండు. తర్వాత మేత వేస్తే తినకు. నీకు జబ్బు చేసిందనుకుని యజమాని నీకు విశ్రాంతి ఇచ్చి తినటానికి చిక్కుళ్ళు, పచ్చిగడ్డి వేస్తాడు. హాయిగా 3 రోజుల పాటు మంచి భోజనము, విశ్రాంతి లభిస్తాయి అన్నది. జంతువుల భాష తెలిసిన యజమాని రెండింటి సంభాషణ విన్నాడు. ఆ రాత్రి మేత వేస్తే ఎద్దు దాన్ని ముట్టలేదు. మర్నాడు పొలానికి తీసుకుపోయి కాడిగట్టితే కూలబడిపోయి జబ్బుగా ఉన్నట్టు కనిపించింది. యజమాని తన పనివాళ్లతో, ఎద్దును తీసుకుపోయి గుర్రాన్ని పట్టుకురండి అన్నాడు. గుర్రం రోజల్లా పొలం పని చేసి చచ్చి చెడి ఇంటికి తిరిగి వచ్చింది. తమ్ముడు, నీ పుణ్యమా అంటూ నేను రోజల్లా చక్కగా విశ్రాంతి తీసుకున్నాను అన్నది ఎద్దు గుర్రంతో. మర్నాడు కూడా యజమాని గుర్రం చేతనే పొలం పని చేయించాడు. కాడి ఒరుసుకుని దాని మెడ అంతా పుండు పడింది. అలవాటు లేని పని చేసి ఒళ్ళంతా హూనమైంది. అది పొలం నుంచి ఇంటికి తిరిగి వస్తూనే, అన్నా, కొంచెం జాగ్రత్తగా ఉండు. రేపు కూడా నువ్వు లేచి పని చేయలేకపోతే యజమాని నిన్ను కసాయివాడికిచ్చి నీ తోలుతో కొత్త చెప్పులు చేయించుకుంటానని పనివాళ్లతో అంటున్నాడు. తర్వాత నీ ఇష్టం అని ఎద్దుతో అన్నది. ఈ మాటకు ఎద్దు కంగారు పడి, లేదు లేదు, రేపటి నుంచి నేనే పొలం పనిలోకి పోతాను. 2 రోజులు విశ్రాంతి తీసుకున్నాను కదా అన్నది. ఈ సంభాషణ కూడా యజమాని చెవిన పడింది. మర్నాడు ఉదయం తన యజమానిని చూస్తూనే ఎద్దు తోక ఆడించి చెంగు చెంగున ఎగరసాగింది. అది చూసి యజమాని పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వసాగాడు. ఆ సమయంలో ఆయన సమీపంలోనే ఉన్న ఆయన భార్య, ఎందుకా నవ్వు, అంత హాస్యం ఏం జరిగింది అన్నది. అది రహస్యం, చెప్పటానికి వీల్లేదు అన్నాడు భర్త. నన్ను చూసే నవ్వుతున్నావు, అందుకే చెప్పటం లేదు అన్నది భార్య. నిన్ను చూసి కాదే నవ్వుతున్నది, అది వేరే విషయమే అన్నాడు భర్త.
ఏ విషయమైనా కానీ నాకు వెంటనే చెబుతావా చెప్పవా అని భార్య మూర్ఖించింది. చెబితే నేను చచ్చిపోతాను, ఎలా చెప్పమంటావు అన్నాడు. నువ్వు చచ్చినా సరే నాకు ఆ రహస్యం ఏమిటో చెప్పి తీరాలి అన్నది భార్య. ఆమె పోరు పడలేక తన నవ్వుకు కారణమేమిటో ఆమెకు చెప్పి చచ్చిపోవటానికి నిశ్చయించుకుని భర్త తన బంధువులనందరినీ ఆహ్వానించాడు. మర్నాడు ఉదయం బంధువులంతా సావట్లో సమావేశమయ్యారు. కాలకృత్యాలు తీర్చుకుని ఇప్పుడే వస్తా అని భూస్వామి బయటికి వెళ్ళాడు. బయట ఆయన కుక్క, ఒక కోడిపుంజు ఉన్నాయి. పురుగులేరుకు తింటున్న కోడిపుంజును చూసి కుక్క, ఒక వంక మన యజమాని చావటానికి సిద్ధంగా ఉంటే నీకు చీమ కుట్టినట్టన్నా లేదా అని అడిగింది. కోడిపుంజు తల ఎత్తి, మన యజమాని చావటం దేనికి అని కుక్కను అడిగింది. కుక్క దానికి సంగతంతా చెప్పింది. మన యజమానికి కొంచెం కూడా బుద్ధి లేదు. నాకు 50 పెట్టెలున్నాయి. వాటిని ముద్దు చేసినప్పుడు ముద్దు చేసినా మకురుతనం చేస్తే ఒళ్ళు వాయగొడతాను. వెంటనే దారికి వస్తాయి. ఒక్క భార్య ఉండి కూడా మన యజమాని ఆవిడ ఆటలు సాగనీయటమేమిటి అన్నది కోడిపుంజు. భూస్వామి ఈ సంభాషణ కూడా విన్నాడు. అతను ఇంటికి వచ్చేటప్పుడు 2 చింతబరికెలు విరిచి తెచ్చుకుని, నువ్వు అడిగిన రహస్యం చెబుతాను, లోపలికి రా అని తన భార్యను లోపలి గదిలోకి తీసుకుపోయి ఆ చింతబరికెలతో వీపు చిట్లగొట్టాడు. అమ్మోయ్ బాబోయ్, నాకు నీ రహస్యం వద్దు, ఏమీ వద్దు, నన్ను బతికి ఉండని చాలు అని భార్య కాళ్ళ వేళ్లా పడ్డాక కొట్టడం ఆపేశాడు. ఇద్దరూ బంధువులున్న చోటికి వచ్చారు. నా భార్య కోరిక తీర్చాను, కావలిస్తే ఆమెను అడగండి అన్నాడు భర్త. బంధువులంతా పరమానందం చెంది ఆ పూట విందు కుడిచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత భూస్వామి భార్య తన భర్త దగ్గర ఎన్నడూ మకరుతనం చెయ్యలేదు. బుద్ధి కలిగి మసలుకున్నది. ఇదండి మకరుతనానికి మందు అనే chandamama కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. Sahajeevanam అనే కథ విందాం. ఒక అరణ్య ప్రాంతంలో ఒక ముసలివాడు తన గుడిసెలో ఒంటరిగా జీవిస్తూ ఉండేవాడు. వాడికి రోజులు సుఖంగానే వెళ్ళిపోతూ వచ్చాయి. కానీ ఒక బావురు పిల్లి అడపాదడపా వాడి కోళ్లను కాజేస్తూ ఉండేది. దాన్ని పట్టడానికి ముసలివాడు కోళ్లగూడు చుట్టూ ఎన్ని ఉచ్చులో పన్నాడు. కానీ బావురు పిల్లి చిక్కనే లేదు. ఇంతలో వాడికే కాలం మూడింది. ఈసారి కోడి కోసం వచ్చిన బావురు పిల్లి మనిషి శవాన్ని చూసి ఎంతో సంతోషించి, ఆహా, బోలెడంత తిండి, చాలా కాలం పాటు వేటాడే పని లేదు అనుకుని ముసలాడి శవాన్ని తానుండే చోటికి లాక్కుపోదామనుకున్నది. కానీ అది బావురు పిల్లికి సాధ్యం కాలేదు. ఎవరన్నా సాయం పడతారేమోనని అటూ ఇటూ చూస్తుండగా పిల్లికొక ఉడత కనిపించింది.
ఉడతా ఉడతా, మనిద్దరికీ బోలెడన్ని రోజులు సరిపడే ఆహారం ఉంది. కాలం తీరి ముసలివాడు చెప్పా పెట్టకుండా చచ్చాడు. ఈ కళేబరాన్ని లాక్కుపోవటానికి తోడు వస్తావా అన్నది. ఉడత సరేనన్నది. అయితే ఇద్దరూ కలిసి ఎంత గింజుకున్నా లాగినా శవం కదల్లేదు. ఇంతలో వాళ్లకొక కుందేలు కనిపించింది. పిల్లి కుందేలును కూడా తమ సమాజంలోకి చేర్చుకున్నది. కానీ మూడు కలిసినా పని జరగలేదు. క్రమంగా ఆ దారే పోతూ అక్కడికి వచ్చిన ఒక నక్క, ఒక తోడేలు, ఒక ఎలుగుడ్డు కూడా ఈ సమాజంలో చేరాయి. మనం యావజ్జీవం మిత్రులుగా ఉంటూ సహజీవనం చేద్దాం. అందరము కలిసే ఆహారం సంపాదించి మన అవసరాలకు తగ్గట్టుగా పంచుకుందాం అని ఆ ఆరు ఒట్టులేసుకుని ప్రమాణాలు చేసుకున్నాయి. ఇప్పుడు శవాన్ని కదిలించే అవసరం కూడా లేకపోయింది. ఆరుగురు పొట్టలు నిండేసరికి ముసలాడి ఎముకలు తప్ప ఇంకేమీ మిగలలేదు. త్వరలోనే అందరికీ కడుపుల్లో నకనకలాడసాగింది. అప్పుడు ఎలుగుబంటి, మిత్రులారా, నాకు ఆకలి దహించుకుపోతోంది. మన సమాజం ఏదో ఒకటి చెయ్యకపోతే నా ప్రాణాలు నిలిచేలాగా లేవు అన్నది. అయితే ఇది చాలా గడ్డు సమస్యే. ఇప్పుడేం చేద్దామంటావు అన్నాయి మిగతా జంతువులు. చేసేటందుకేముంది, అందరము కలిసి మనలోకెల్లా చిన్న ప్రాణిని తినేయటమే. అంతకన్నా ప్రాణాలు నిలుపుకునేందుకు మరో మార్గం లేదు గదా అన్నది ఎలుగుబంటి. ఈ మాటలు వింటూనే ఉడత తనకు రానున్న ఆపదను గుర్తించి సర్రున దగ్గరనున్న చెట్టెక్కి ఒక చెట్టు మీది నుంచి ఇంకొక చెట్టుకు దూకుతూ అంతులేకుండా పోయింది. చూసారా, ఈ ఉడతకు స్నేహభావం ఏమీ లేదు. మిగిలిన వాళ్ల కోసం కొంచెం కూడా త్యాగం చెయ్యలేకపోయింది అంటూ ఎలుగుబంటి కుందేలును పట్టబోయింది. వెంటనే కుందేలు పరిగెత్తి పొదల్లో మాయమైంది. రానున్న ప్రమాదాన్ని పసిగట్టిన బావురుపిల్లి కూడా పరిగెత్తి పెద్ద మాను చూసుకుని చిటారు కొమ్మకు ఎగబాకింది. ఆరుగురిలోనూ ముగ్గురు జారుకున్నారు. వాళ్ళు ఎంతమాత్రమూ స్నేహపాత్రులు కారు. పోతే పోయారు. ఇక ఇక్కడ మిగిలిన ముగ్గురులో నువ్వే చిన్న గనుక నిన్ను మేమిద్దరము తింటాం అన్నది ఎలుగుబంటి నక్కతో. నాకేమీ అభ్యంతరం లేదు. అయితే ఈ గుడిసెలో ఈ చీకట్లో ఏమిటి? హాయిగా కొండమీదికి పోదాం. అక్కడ నేను మీకు ఆహారం అవుతాను అన్నది నక్క. ఎలుగుబంటి ఇందుకు సమ్మతించి కొండమీదికి దారితీసింది. దానికి వెనకనే నడుస్తున్న నక్క చిన్నగా తోడేలుతో, అన్నా, నన్ను తిన్న తర్వాత మీ ఇద్దరికీ మళ్ళీ ఆకలి వేస్తుంది గదా, అప్పుడేం చేస్తారు అన్నది. తోడేలు వెలవెలపోయింది. నక్క అయిపోయాక ఎలుగుబంటికి ఆహారం కావటం తన వంతు అన్న సంగతి తోడేలుకు స్ఫురించింది. ఈ ఏర్పాటు ఏమీ బాగాలేదు. సహజీవనం పేరిట మనం వేటాడడం మానేసి ఒకరినొకరు తింటున్నాం అన్నది తోడేలు. అది ఎలుగుబంటిని వెనక్కి పిలిచి, మేమిద్దరము సహజీవనానికి విరుద్ధంగా ఓటు వేస్తున్నాం. ఇక ఎవరి మానాన వారు బతుకుదాం అన్నది. ఇష్టం లేకపోయినా ఎలుగుబంటి ఇందుకు ఒప్పుకోక తప్పలేదు. ఇదండి సహజీవనం కథ. ఈ మకురుతనానికి మందు, సహజీవనం అనే రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథల్ని మీ స్నేహితులకు షేర్ చేయండి. కథలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.